ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్మలను ఆహ్వానిస్తూ మీ అందరితో కలిసి ఈరోజు వాగ్దానమును ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఎందుకనగా సర్వ సృష్టిలోని సర్వమానవుల పట్ల దేవుని సంకల్పము ఏమై ఉన్నది అనేటటువంటి ఈ అంశము ద్వారా దినదినము ఈ యొక్క వాగ్దానములు పంచుకున్నట్లు మిమ్మల్ని బట్టి మీరి వాక్యం ద్వారా బలపరచబడుచున్నారని ఎంతో సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 12వ వచనము. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి. ఈ మాటను బట్టి ఈరోజు సగటు మానవుడు గమనించి తెలుసుకోవలసిన, అన్వయించుకోవలసిన అతి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఇక్కడ మనకు బయలుపరచబడుచు ఉన్నవి. ఇక్కడ బయలుపరచబడుచున్న విషయాలను మనం గమనించినప్పుడు మూడు విషయాలు మనకు తెలియజేయబడుతూ ఉంటున్నవి. మొదటిది, నిరీక్షణ గలవారై ఉండండి. రెండవది, శ్రమలయందు ఓర్పు కలిగి ఉండండి. మూడవది, ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండండి అనేది జ్ఞాపకం చేయబడుచు ఉంటుంది. ఈరోజు ఈ మానవ జీవితంలో విశ్వాస జీవితాన్ని, యథార్థ జీవితాన్ని, నీతి న్యాయములు కలిగినటువంటి జీవితాన్ని మనిషి జీవించాలి అంటే అంత సులభమైనటువంటి జీవితము కాదు. ఎందుకంటే మానవ జీవితము అనేదే కష్ట నష్టములతోనూ సుఖదుఖములతోనూ కన్నీరు బాధలతోనూ తాను అనుభవిస్తూ ఈ లోకంలో తన మనుగడను కొనసాగించవలసినటువంటి వాడై ఉన్నాడు అనేది మానవుని గురించి తెలియజేయబడుచు ఉంటుంది. ఎందుకనగా నేడు మానవ జీవితాలను పరిశీలించినప్పుడు కూడా తాను జీవితంలో ఏమి కోల్పోతున్నాడు, తన జీవితంలో ఏ స్థాయికి దిగజారిపోతూ ఉంటున్నాడు, తన జీవితంలో ఏ పరిస్థితులను బట్టి తన మనుగడను పెను ప్రమాదముగా మార్చుకుంటున్నాడు, తన జీవితంలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని, పట్టుదలను కోల్పోతూ ఉంటున్నాడు, ఏది సాధించలేను అనేటటువంటి నిస్సహాయుడుగా మిగిలిపోతున్నాడు అనే విషయాలను మనం గమనించినప్పుడు ఈరోజు వాగ్దానము ఎంతగానో మనకు సహాయకరంగా ఉంటుంది అనేది జ్ఞాపకము చేయబడుచు ఉంటుంది. ఎందుకనగా ఈ పత్రిక రాస్తున్నటువంటి సందర్భాన్ని లేదా ఈ పత్రిక రాస్తున్నటువంటి ప్రజల యొక్క జీవన విధానాన్ని లేదా ఈ పత్రిక రాస్తున్నటువంటి సందర్భంలో పౌలు యొక్క జీవిత పరిస్థితులను మనం చూసినప్పుడు అంత క్షేమకరమైన, అంత సంతోషకరమైన, అంత ఆనందాన్ని ఇవ్వగలిగినటువంటి పరిస్థితులు లేవండి. ఎందుకంటే నాటి ప్రభుత్వాన్ని మనం చూసినప్పుడు రోమా ప్రభుత్వం గురించి చెప్పబడుచున్నటువంటి మాటలు మనందరికీ తెలుసు. రవి అస్తమించని ప్రభుత్వముగా ఇది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి నాటి పరిస్థితులలో ఈ రోమా ప్రభుత్వం యొక్క పరిస్థితులను మనం చూసినప్పుడు ఇది రోమా ప్రభుత్వానికి, సామ్రాజ్యానికి నాటి ప్రపంచములో ఒక అత్యున్నతమైనటువంటి పట్టణముగా పిలువబడుతూ నాటి సామ్రాజ్యానికి ఇది రాజధానిగా పిలువబడుతున్నటువంటి పట్టణము. ఈ పట్టణానికి అనేకులు ప్రయాణాలు చేస్తూ వారు అక్కడికి వచ్చి వెళ్ళేటటువంటి పరిస్థితులు ప్రపంచ దాని యొక్క చరిత్రలో మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇలాంటి సందర్భములో నాటి రోమా ప్రభుత్వం యొక్క లేదా రోమా పరిసర ప్రాంతాల పట్టణాలలో ఉన్నటువంటి విశ్వాస జీవితము కలిగి ఉన్నటువంటి ప్రజల యొక్క జీవితాలలో ఒక ఆశాజనకమైన ఒక పరిస్థితులను ఎదుర్కోగలిగిన ఒక సహనమును, ఓర్పును, నెమ్మదిని ఇవ్వగలిగిన కొన్ని పరిస్థితులను వారికి ధైర్యాన్ని, ప్రోత్సాహకాన్ని, ఆలోచనను, వారి విశాల దృక్పథాన్ని మెరుగుపరచడానికి పౌలు ఆశ కలిగి వారితో ఈ మాటలు రాస్తూ వారికి అందిస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే నాటి విశ్వాస సమాజము అంతా కూడా ఆశాజనకంగా ఉన్నటువంటి పరిస్థితులు కావు కాబట్టి వారు కఠినమైనటువంటి, హింసాయుతమైనటువంటి, హానికరమైనటువంటి, మోసపూరితమైనటువంటి లేదా చంపివేయబడుచున్న, అణచివేయబడుచున్న, వెలివేయబడుచున్న, ఆస్తులు కొల్లగొట్టుకోబడుచున్నటువంటి ఆధిక్యతను కోల్పోయి బ్రతుకుతున్నటువంటి పరిస్థితులు. ఇలాంటి పరిస్థితులలో వారు బ్రతుకుతూ ఉంటున్నప్పటికీ, ఇలాంటి పరిస్థితులను వారు ఎదుర్కొంటూ ఉంటున్నప్పటికీ వారి విశ్వాసములు ఉన్నటువంటి ఆ నిరీక్షణను, వారి శ్రమలలో ఉన్నటువంటి ఆ ఓర్పును, వారి ప్రార్థనలో ఉన్నటువంటి ఆ పట్టుదలను కోల్పోకుండా వారు ఏ విధముగా దానిని ఎదుర్కోవాలి, ఏ విధముగా ధైర్యముగా ఉండగలగాలి, ఏ విధంగా వాటిని ఎదుర్కొనగలిగినటువంటి సహనము వారికి కావాలి అనేటటువంటి పరిస్థితులను పౌలు ఆనాటి విశ్వాస సమాజానికి రాస్తూ ఉంటున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఆయన అంటున్నాడు, మొదటి ఆ యొక్క పరిస్థితులను మనం చూసినప్పుడు 12వ అధ్యాయంలో మొదటిగా నిరీక్షణ గలవారై సంతోషించుచు. అక్కడ నిరీక్షణ అనేది కోల్పోకూడదు. నిరీక్షణ అంటే ఏందండి? వేచి చూడడం, ఎదురు చూడడం. ఏది మన దగ్గర మంచిది కనబడతలేదు, ఏది మనకు ఆశగా కనబడతలేదు, ఏది మనకి ఇది సహాయం చేస్తుందని కనబడతలేదు. అంతటా చూసిన కన్నీరే ఉంది, అంతటా చూసిన ఓడిపోవడమే ఉంది, అంతటా చూసిన సహాయం చేసేవారు కూడా లేరు, నా అనేవారు కూడా మన ముందు లేరు. అయినప్పటికీ దేవుని వాక్యం ఏమని జ్ఞాపకం చేస్తుంది అంటే, నిరీక్షణ గలవారై సంతోషించండి. లేనప్పటికీ మనం ఇది వస్తుందని నిరీక్షణ కలిగి ఉండడానికి అతడు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. రెండవది మన జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, శ్రమల యందు ఓర్పు గలవారై ఉండండి. శ్రమ రాదు అని, కన్నీరు రాదు అని, దుఃఖము రాదు అని, సమస్యలు రాదని ఏ వ్యక్తి చెప్పలేడు, ఏ కుటుంబము చెప్పలేదు, ఏ సమాజము చెప్పలేదు, ఏ దేశము చెప్పలేదు, ఏ ప్రపంచము చెప్పలేదండి. ఎక్కడ చూసినా, ఏ వ్యక్తిని పలకరించినా, ఏ వ్యక్తిని కదలించినా శ్రమ, కన్నీరు, దుఃఖము అనేది ఎంతో ఎంతో వాళ్ళ స్థాయిని వారి వారి స్థాయిలను బట్టి ఎదుర్కొంటూనే ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఆయన జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, ఇదిగో ఈ శ్రమలు అనేటివి, ఈ కన్నీరు, ఈ దుఃఖము అనేది మీలో మీ ఓర్పును, మీ సహనమును మీలో నుంచి దొంగిలించేదిగా ఉండకూడదు. మిమ్మల్ని ఓడిపోయేటటువంటి వ్యక్తిగా చేస్తూ ఉండకూడదు. ఈరోజు ఎన్ని కుటుంబాలు శ్రమలను, కన్నీళ్లను బట్టి, దుఃఖమును బట్టి, కుటుంబం వస్తున్నటువంటి సమస్యలను బట్టి ఎన్ని కుటుంబాలు ఈ శ్రమలను ఎదుర్కోలేక అవమానానికి, దుఃఖానికి, బాధలకు గురి అవుతూ ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్తున్నాయండి. ఈరోజు చాలామందిని చూడండి, అక్కడక్కడ వింటున్నటువంటి ఆ సోషల్ మీడియా ద్వారా కావచ్చు, లేదా న్యూస్ పేపర్ ద్వారా కావచ్చు, టీవీల ద్వారా కావచ్చు, చూస్తున్నటువంటి సంఘటనలు శ్రమలకు ఓడిపోతున్నారండి, కన్నీళ్లకు ఓడిపోతున్నారు, కష్టాలకు ఓడిపోతున్నారు. ఇదిగో నేను జయించలేను అనేటటువంటి జీవితంలోనికి దిగజారిపోతూ ఉంటున్నారు, జీవితాలను అంతం చేసుకుంటున్నారు. ప్రపంచంలో ఏది గొప్పది లేదు. శ్రమ ఈరోజు ఉండొచ్చు, రేపు ఉండకుండొచ్చు. ఈరోజు కన్నీరు ఉంటుండొచ్చు, రేపు ఉండకుండొచ్చు. నీవు ఓర్పును సహనమును కోల్పోకు అనేది దేవుని వాక్యము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మూడో విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి, అడగడంలో విసుగు చెందకండి. ప్రార్థన అంటే ఏంటండి? అడగడము దేవుణ్ణి. అడిగితే అడిగిన ప్రతిదీ ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. స్వీకరించడానికి మనం ధైర్యంగా ఉండాలి. యేసుక్రీస్తు సిలువలో వ్రేలాడుచు ఆయన సహనము చూడండి, ఆయన ఓర్పును చూడండి, ఆయన నిరీక్షణ చూడండి. ఈ మానవాళి పాపమును జయిస్తున్నాను అనే నిరీక్షణతో ఉన్నాడు. చంపివేయబడుతున్నాననే బాధతో లేడైనా, ఈ సర్వలోక పాపమును మోసుకొని పోతున్నాననే ధైర్యంతో ఉన్నాడైనా.
ఆయన ఓడిపోవడానికి నిరీక్షణ కోల్పోవట్లేదు. శ్రమ పడుతూ ఉంటున్నప్పటికీ వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుమని వారి పట్ల ఓర్పును సహనమును కనపరుస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా ప్రార్థనలో విసుగు చెందట్లేదండి. ఎంతగా ప్రాధేయపడుతున్నాడు అంటే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తూ ఉంటున్నాను అని అంత పట్టుదల కలిగినటువంటి ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ఆయన పునరుత్థానుడై ఈ లోకానికి ఎంతోమంది జీవితాలకు పాప క్షమాపణను అందించేటటువంటి గొప్ప పరిశుద్ధుడిగా మనకు అందించబడినాడు. ప్రియమైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ఈ వాక్య ధ్యానంలో నాతో పాటు ఇదిగో పాలుపంచుచున్నటువంటి విశ్వాస సమూహమా, ఈరోజు దేవుడు మన ముందుంచినటువంటి ఈ మనుగడ జీవితంలో, ఈ ప్రపంచంలో ఎన్నో ఆటుపోట్లు మనకు వస్తూ ఉండవచ్చు, ఎన్నో అవమానాలు వస్తూ ఉండవచ్చు, బాధలు వస్తూ ఉండవచ్చు, తృణీకరించబడుతూ ఉండవచ్చు, కన్నీళ్ళు వస్తూ ఉండవచ్చు, ఒంటరితనం వస్తూ ఉండవచ్చు. నా అన్న వాళ్ళే మోసం చేసినటువంటి నా భార్య, నా పిల్లలు, నా తల్లిదండ్రులు, నా ఇరుగు పొరుగు అని ఎంతగా ప్రేమగా చూసినటువంటి వారే నిన్ను కష్టాల పాలు, దుఃఖము పాలు, వేదన పాలు, అవమానాల పాలు చేస్తూ ఉండవచ్చు. నీ జీవితంలో నీ నిరీక్షణ కోల్పోకు. ఈరోజు వారు నీకు శత్రువులు అవుతుండొచ్చు, రేపు నీకు మిత్రులుగా మారవచ్చు. ఈరోజు నీకు శ్రమ రావచ్చు, రేపు శ్రమ రాకుండా చేయబడవచ్చు. ఈరోజు నీ పట్టుదల, నీ ప్రార్థన అనేది నిన్ను ఓడిపోయేటటువంటి స్థితికి దిగజార్చొచ్చు, కానీ రేపటి దినము నీ ప్రార్థన నిన్ను లేవనెత్తగలుగుతుంది అనేది నువ్వు మర్చిపోకు. అనేది ఏది శాశ్వతము కాదు. ఈ లోకంలో నువ్వు ఎదుర్కోవడంలో నీ మానసికంగా నువ్వు నిరీక్షణ కలిగి ఉండడము, పట్టుదల కలిగి ఉండడము, సహనముతో ఓర్పుతో ఎదుర్కోవడము, ఇది దేవుడు మనకు అందిస్తున్నటువంటి గొప్ప కృప అని మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయమున మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు మనం ఎక్కడైనా మనల్ని మనము ఇదిగో దిగజార్చుకుంటున్నామా? కన్నీళ్లకు, శ్రమలకు, దుఃఖానికి బట్టి, సమస్యలకు బట్టి, ఆటంకములకు బట్టి మనల్ని మనం విశ్వాసంలో కోల్పోతున్నామా? గ్రహించుట ఎంతో అవసరం. ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాను. ఈ మూడు విషయాలను బట్టి కనాను స్త్రీ యొక్క పరిస్థితిని మీరు చూడండి దేవుని బిడ్డలారా. అక్కడ ఆమె తన నిరీక్షణను కోల్పోలేదు, తన బిడ్డను బాగు చేసుకోవాలని. ఆమె శ్రమయందు, ఆమె ఎంత శ్రమతోను వచ్చిందో యేసు ప్రభు దగ్గరికి, అక్కడ ఓర్పు కోల్పోలేదు. మూడవది, తాను అడగడంలో ఆమె విసుగు చెందలేదు. అందుకే దేవుడు అంటున్నాడు, ఇదిగో నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, నీవన్నట్లే నీకు జరుగుతుంది, ఇదిగో ఈమెను అబ్రహాము కుమార్తె అనేటటువంటి విధంగా ఆమెను అప్రిషియేట్ చేసి దేవుడు ఆమెను దీవించి ఆమె అడిగిన మనవిని నెరవేర్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంన నీ పట్టుదల కలిగినటువంటి ప్రార్థన, నీ పట్టుదల కలిగినటువంటి నిరీక్షణ, నీ పట్టుదల కలిగినటువంటి ఓర్పు, సహనము నీ జీవితంలో కూడా, నా జీవితంలో కూడా మేలు చేయడానికి సిద్ధంగా ఉంది. మనం పట్టు కోల్పోకుండా బ్రతకడానికి సిద్ధంగా ఉండాలి అనేది దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడ, ఉదయకాల సమయమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మాకు వస్తున్నటువంటి శ్రమలను, కన్నీళ్లను, దుఃఖమును బట్టి నిరీక్షణ కోల్పోయి, సహనమును కోల్పోయి, పట్టుదలను కోల్పోయి మేము విఫలమైనటువంటి వారుగా ఉంటున్నామా? విజయం సాధించడానికి పట్టుదలతో ప్రార్థన విజయాన్ని సాధిస్తూ ఉంటున్నామా అనే ఆలోచనలు మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో, దుఃఖముతో, మానసిక వేదనలతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్య సమస్యల చేత బాధపడుతున్న బిడ్డలందరినీ మీ కృపగల హస్తంలో కిందకి తీసుకుని వస్తూ ఉంటున్నాం. నీవే వారి కన్నీళ్లను తూడ్చి వారి ప్రయాణములను, వారి ప్రాణులను, వాళ్ళ చేతుల కష్టార్జితములను, పంట పొలాలను, పాడి పశువులను దీవించి ఆశీర్వదించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడునుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.